ఇంత చేస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు నిస్సిగ్గుగా ఇంకా మేము పీపీపీ విధానంలోనే పోతాము, మేము పీపీపీ విధానానికి కట్టుబడి ఉండాము, తప్పేముంది, రేపు స్కూళ్ళను కూడా పీపీపీ విధానంలో మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, కొన్ని ప్రభుత్వ సంస్థలను కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము అని చెప్తున్నాడంటే ఎంత మరి అది వయసుతో వచ్చినటువంటి చాపల్యమా, లేకుంటే మొండితనమా? ఎవరు ఏమనుకుంటే నాకేంది, మేము దోచుకోవాలనుకున్నాం, దోచుకుంటాం. ఈరోజు 10,000 కోట్ల విలువైన ఆస్తి అయితే అది ఏ 10 సంవత్సరాలకు 1,00,000 కోట్లకు పోతుంది అది. అటువంటి ఆస్తులను దోచుకోవడానికి ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు, మేము దోచుకోవాలనుకున్నాం, పంచుకోవాలనుకున్నాం అని ముందర పోతున్నారు.